మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ గారి యొక్క ఎనభైవ జయంతి సందర్భంగా ఈ గునుపూడిలో పంతొమ్మిది వందల తొంభై రెండులో నెలకొల్పినటువంటి ఆయన యొక్క విగ్రహానికి డ్యామేజ్ జరిగినప్పుడు ఈ రోజున తిరిగి దాన్ని పునర్నిర్మించుకుని ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సీతారాం గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు బాపిరాజు గారికి, స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ బాబు గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులకు, సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షులకు, పెద్దలు కనకరాజు గారికి, రంగా గారికి, రాజు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలకు, పిల్లలకు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నిజంగా ఇది ఒక మంచి సద్భావం కలిగినటువంటి కార్యక్రమం. ఇక్కడ కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ, పార్టీలు కానీ భేదం లేకోకుండా ఉండాలి, ఈ దేశం బాగుండాలని రాజీవ్ గాంధీ గారు ఏదైతే కోరారో అటువంటి కార్యక్రమంగా దీన్ని మనం భావించాలి. ఎందుచేతంటే ఇక్కడ అందరం కూడా అనేక పార్టీల్లో ఉన్నాం, లేకపోతే అనేక పదవుల్లో ఉన్నాం, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా అనేక ఆలోచనలతో అనేక పార్టీల మీద అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాజీవ్ గాంధీ గారు అంటే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. ఎంచేతంటే ఆయన పరిపాలించినప్పుడు ఒక కులాలతో కానీ, మతాలతో కానీ, ప్రాంతాలతో కానీ సంబంధం లేకోకుండా, అలాగే పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి మహానుభావుడు. అలాగే అనేక మంది చెప్పారు ఈ రోజున యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ దేశంలో అయితే యువత ఆలోచన ఉంటుందో ఆ దేశం బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి మరి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఓటుని పద్దెనిమిది సంవత్సరాలు తీసుకురావటం కానీ, లేకపోతే ఈ దేశంలో మరి ఈ రోజున అనేక మంది పిల్లలు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, బ్రిటన్లో, ప్రపంచ దేశాల్లో మన భారతదేశం యొక్క యువత పనిచేస్తుందంటే కనుక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో దానికి ఏకైక ప్రధాన కారణం కాదు, ఏకైక కారణం రాజీవ్ గాంధీ గారు.
ఈరోజు నిన్న కుటుంబాలు ఈ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుందంటే కనుక దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్ చెప్పడం లేకపోతే ఎవరు చెప్పడం కాదు. ఆనాడు పార్లమెంట్లో బీజేపీ తరఫునటువంటి ప్రమోద్ మహాజన్ గారు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం అభివృద్ధి చెందిందంటే కనుక ఏకైక కారణం మరి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి బీజేపీలో ఉన్న ప్రముఖ నాయకుడు ప్రమోద్ మహాజన్ గారు చెప్పారంటే దాని యొక్క ప్రాధాన్యత ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అలాగే అనేక విషయాల్లో మరి తల్లి మరణించిన తర్వాత రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేకపోయినప్పుడు కూడా ఆయన వచ్చి నిలబడి మరి ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మరి కాపాడారు, ఈ దేశాన్ని కాపాడారు. ఎంచేతంటే ఒక హత్యకు గురైనటువంటి ప్రధానమంత్రి సడన్గా పోతే దేశంలో అనేక రకాలైన అల్లకల్లోలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఎటువంటి అల్లకల్లోలు లేకోకుండా ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన యొక్క పరిపాలనకు మెచ్చి నాలుగు వందల స్థానాలు ఈ పార్లమెంట్లో ఐదు వందల చిల్లర ఉంటే నాలుగు వందల సీట్లని ఐదు వందల నాలుగు వందల చిల్లరే సీట్లని ఆ యొక్క రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో ఈ పార్లమెంట్లు ఇచ్చారంటే కనుక ఆయన యొక్క గొప్పతనం ఎటువంటిదో మనం అర్థం చేసుకోవాలి. అలాగే మరి వరదలు ఎనభై ఆరు ఎనభై ఏడు వరదలు వచ్చినప్పుడు ఆయన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పర్యటించినప్పుడు మరి ఈ రోడ్డు అంటానే ఆయన పర్యటించడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు పక్కన కూర్చుంటే రాజీవ్ గాంధీ గారు స్వయంగా జీపును నడుపుకుంటూ ఇక్కడ రావటం జరిగింది. ఆ రోజున మరి సుభాష్ చంద్రబోస్ గారు ఆ కార్యక్రమాన్ని నడిపించడం కూడా జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు మరి మేమందరం కూడా ఎంతగానో బాధపడ్డాం. బాధపడటం అంటే నేను తాతాజీ గుడిదిప్ప మీద ఆ నైటు మరి కింద పడి పొర్లి పొర్లి ఏడిసినటువంటి పరిస్థితి. ఎంచేతంటే మా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కూడా మాకు అంత బాధ రాలా, కానీ రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అంత బాధపడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే గురుకుల ప్రాంతంలో మేమందరం కూడా కలిసిమెలిసి అందరం కూడా కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ అందరం కూడా పనిచేయడం జరిగింది రాజకీయాల్లో. అలాగే ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు మొట్టమొదటిగా ఆ గుడిదిప్ప మీద మరి నందమూరి వారి ఫ్యామిలీ ఇందిరాగాంధీ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. అప్పుడు స్వర్గీయ రంగా గారిని తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేయించడం జరిగింది. అలాగే మొన్న ఈ మధ్య ఆ యొక్క విగ్రహం పడిపోతే మరి రాజేష్ని పిలిచి నేను పెట్టుకుంటానని చెప్పి ఆ విగ్రహాన్ని కొని ఇచ్చి దాన్ని మళ్ళీ కొత్త విగ్రహాన్ని పెట్టించడం జరిగింది. అలాగే ఈ రోజున ఆ రోజున మిత్రులుగా ఉన్నటువంటి మరి ఆ తాతాజీ గారు, సూర్యనారాయణ గారు, సూర్యాన్ గారు, సత్యనారాయణ, శేషు, అనేక మంది మరి పుల్లేశ్వరరావు గారు ఆ రోజున అందరూ కూడా కమిటీకి ఏర్పడి ఈ సెంటర్లో పెట్టినప్పుడు విగ్రహాన్ని నెలకొల్పినప్పుడు ఆనాటి మున్సిపల్ మంత్రి మరి మాదాటి నరసింహారెడ్డి గారిని, అలాగే మనకి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పివి రంగయ్యనాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడే పెద్ద స్టేజీ కట్టి మరి ఆనాటి మన శాసనసభ్యులుగా ఉన్నటువంటి అల్లూరు సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే మరి రాజీవ్ గాంధీ గారు చని సారీ మన రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే మన గునుపూడిలోనే ఆయన యొక్క విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. ఎందుకు చెబుతున్నా అంటే మనందరం కూడా కలిసికట్టుగా ఆ యొక్క కుటుంబం మీద మరి చాలా ప్రేమగా ఉండేటటువంటి వ్యక్తులు కనుక మరి ఆ యొక్క కార్యక్రమాలు చేయగలిగామని చెప్పి చెబుతా ఉన్నాం. ఈ రోజున కూడా పాడైపోయినటువంటి ఆ విగ్రహాన్ని మిత్రులందరూ కూడా కలగజేసుకుని మరి యొక్క విగ్రహాన్ని పునర్నిర్మించడం జరిగింది. దానిలో అనేక సందర్భాల్లో నేను సీతారాంతో మాట్లాడటం జరిగింది, పెట్టండి అయ్యా దాన్ని చూద్దామని చెప్పి. కానీ ఈ ఈ మధ్యకాలంలో రాజు అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చిన్న కార్యకర్తగా ఉన్నటువంటి ఆనాటికి చిన్న కార్యకర్తగా ఉన్నాడు. ఈ రోజున హైకోర్టులో పెద్ద లాయర్గా ఉన్నాడు అతను. మరి నరసింహరావు అని చెప్పి బ్రాహ్మల అబ్బాయి, అతను దానికి ప్రధాన సహకారిగా ఉండి మరి నా దగ్గరికి వచ్చేలా చేద్దాం అనుకుంటున్నాను, బ్రహ్మాండం ఏదైతే మనందరం చూసుకుందాం అని చెప్పి ఈ రోజున మరి అతనితో పాటు మిత్రులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఈ రోజున మనం ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, లేదా మన ఊరి కోసం పనిచేసినటువంటి వ్యక్తులను ఎవరైనా సరే మనం గౌరవించాలి. ఆయన చనిపోయిన తర్వాత లేకపోతే ఆయన పదవి పోయిన తర్వాత ఇంకా అతనికి సంబంధం లేదనేటటువంటి విషయాలు కాకోకుండా మరి ఏ వ్యక్తి అయినా ఏ ఏ వ్యక్తి అయినా కూడా ఈ దేశం కోసం ప్రజాస్వామ్యంలో ప్రజా పరిపాలన చేసినటువంటి గౌరవమైనటువంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఏ పార్టీ అవనండి, ఏ ఏ ప్రాంతం అవనండి, ఏ భాష అవనండి, మనకు అనవసరం. ఈ దేశం ఏకత్వంలో భిన్నత్వం కలిగినటువంటి దేశం. ఈ దేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు ఉన్నాయి, అనేక సంస్కృతులు ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా మనందరం కూడా భారతీయులుగా ఉన్నాం కనుక ఈ భారతదేశం యొక్క గౌరవం కోసం మనందరం కూడా పనిచేయాలి. ఇటువంటి కార్యక్రమం చేసినప్పుడే పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా ఇటువంటి కార్యక్రమం చేసినప్పుడు నిజమైనటువంటి భారతీయులుగా మనం ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించినటువంటి మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే శాసనసభ్యులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక ప్రతిపాదన మరి చేస్తా ఉన్నాను. ఈ యొక్క భీమవరం నియోజకవర్గంలో సంబంధించి లేకపోతే ఈ పార్లమెంట్కి సంబంధించి ఎవరైతే ఈ భీమవరం ప్రాంతంలో మరి గత గతించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో మరి బోస్ గారు కానీ, అలాగే విజయ్ కుమార్ రాజు గారు కానీ, లేకపోతే గోవిందరావు గారు కానీ, లేకపోతే NARAYANA స్వామి గారు కానీ, పద్మనాభం గారు కానీ, అనేక మంది పెద్దలు ఉన్నారు. వీరందరి యొక్క విగ్రహాలని ఒక ప్లేస్ ఎన్నుకుని ఒక కమిటీ కింద వేసుకుని అందరినీ మన విగ్రహాలు పెట్టుకుంటే ఈ భీమవరంలో పనిచేసినట్టు ప్రతి వ్యక్తిని కూడా మనం గౌరవించినట్టు ఉంటుంది. తరాలకి వీరు మన నాయకు నాచంద్రరావు గారు, అలాగే ఈ తరాలకి గుర్తుండేటట్టు చేయాలని చెప్పి ఈ ప్రతిపాదన మంచిదైతే కనుక ఒకసారి ఆలోచించాలని చెప్పి మరి అంజిబాబు గారికి తెలియజేసుకుంటూ ఆయన చేయగలరని చెప్పి కూడా నేను కోరుకుంటూ, అది మన యొక్క పెద్దల్ని గౌరవించుకోవటం ప్రతి దాంట్లోనూ కూడా ఉంటుంది. పెద్దల్ని గౌరవించు.
ఈరోజు భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా గునుపూడిలో వారి విగ్రహం ఏర్పాటు చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకి అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. రాజీవ్ గాంధీ గారంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. A dynamic leader of Indian prime minister. ఈ రోజున మన యువత అంతా కూడా ఉద్యోగాల్లో ఉండి సాఫ్ట్వేర్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ గారు వేసిన విత్తనం. ఆ మహానుభావుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి తీసుకువచ్చి ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని ఆ రోజుల్లో మామూలు ఫోన్ లేని రోజుల్లోనే ఈ సిస్టాన్ని తయారు చేసి ఈ సాఫ్ట్వేర్ని ప్రపంచానికి వెలుగెత్తి చూపించిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. వారు ఇరవై ఒక్క సంవత్సరాలున్న యువకుడికి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు ఇప్పించి యువత రాజకీయాల్లోకి రావాలి, ఈ రాష్ట్రాలు ఈ దేశాలు బాగుండాలి అనే ఆలోచనతో నడిచిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ. అతి చిన్న వయసులో భారతదేశంలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ. మంచి అందగాడు కూడాను. అంత అందమైన విగ్రహం చూస్తే మగవాళ్లే ఎంత అందంగా ఉంటాడు ఈయన అనిపించేది. అటువంటి అందంగా ఉండేవాడు ఆయన. అటువంటి మహనీయుని మరి ఆ దుర్మార్గురాలకి చేతులు ఎలా వచ్చినాయో కాల్చి బాంబుతోటి చంపేయటం జరిగింది. ఆయన లేకపోవటం అనేది మన దేశానికి తీరని లోటు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. పార్టీలతో సందేహ భేదం లేకుండా నేను చెబుతున్నాను. ఆయన ఆలోచన ఒకటే, రాజకీయాలు కాదు. మా తాత ప్రధానమంత్రి చేశాడు, మా అమ్మ ప్రధానమంత్రి చేసింది, నేను ప్రధానమంత్రి చేశాననే గర్వం ఆయనలో ఎక్కడ ఉండేది కాదు. ఈ దేశం బాగుండాలి, ప్రపంచ దేశంలో భారతదేశం నెంబర్ వన్ దేశం అవ్వాలి, ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం మీద ఆధారపడి ఉండాలి అని ఆలోచనతో నడిచిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అటువంటి మహనీయుడిని మనం స్మరించుకుంటాం. పార్టీలకు అతీతంగా న్యాయం, ధర్మం కూడాను. ఈరోజు మన గునుపూడి కీర్తిశేషులు నందమూరి తాతాజీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేశారు. కొన్ని కారణాల వలన ఆ విగ్రహాన్ని శిథిలమైంది. తరలా మరలా పునర్నిర్మించి మళ్ళీ ఆ మహనీయుని నిలబెట్టినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ గునుపూడి వాసులందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించినందుకు ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే నిజంగా చాలా గొప్ప విషయం అది. మిమ్మల్ని చూసి మేము గౌరవించాలో సిగ్గుపడాలో నాకు తెలియటం లేదు. ఎందుకంటే ఇన్ని పదవులు చేసి ఆ కార్యక్రమాన్ని నడుగట్టుకుని మీతో పాటు ఉండవలసింది. ఇనాగ్రేషన్ పిలిచినందుకు మీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అసలు ఈ సభకి నిజంగా మీరందరూ ఉండటం నాకు ఎంతో గర్వంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి ఇప్పుడు అవసరమైంది ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు హైదరాబాద్లో చార్మినార్ దగ్గర సద్భావనా యాత్ర పెట్టారు. ప్రైమ్ మినిస్టర్గా సద్భావనా యాత్ర అంటే ఎంత ముందు చూపు ఉందో చూడండి. సద్భావం కలవాలి అంటే సద్భావం యాత్ర పెట్టగలటానికి సద్ ఆ లక్షణాలు, ఆ సద్భావం కలిగినోడు కాబట్టే ఆ కార్యక్రమానికి అందం వచ్చింది. ఇంకేంటి సద్భావన యాత్ర అంటే ముస్లిమ్స్ హైదరాబాద్లో హిందువులు పోరాడుకుంటారు కాబట్టి చార్మినార్ దగ్గర మొదలుపెట్టి ఆయన సికింద్రాబాద్ దాకా ప్రైమ్ మినిస్టర్గా సీఎం చెన్నారెడ్డిగా ఉండగా ఆ కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. అంటే అంత ముందు చూపు ఉంది. ఈ దేశం మతకల్లాలు కానీ, అంతర్జాతీయ మనలో మనకి కులాల్లో కానీ, లేకపోతే ఈ పార్టీ తత్వాలతో కానీ, ఇంటర్నల్ పార్టీలతో కానీ ఏమీ లేకుండా కలిసిమెలిసి ఉండాలనేటటువంటి భావంతో ఆయాల అక్కడ మొదలుపెట్టారు ఆయన. కాబట్టి ఈవేళ మనందరం ఈ రకంగా కూర్చుంటే ఆయన ఒక స్ఫూర్తి నాకు గుర్తు వస్తూ ఉందన్నమాట. చాలా విశేషమైనది ఏంటంటే రాజీవ్ గాంధీ గారి దాకా చెప్పినట్టు రాజకీయాలు మనిషి కాదు ఆయన. మోతీలాల్ మనవడో, ముని మనవడో, నెహ్రూ గారి మనవడో, ఇందిరాగాంధీ మనవడో, కొడుకు. ఈ తర్వాత ఇన్ని సంవత్సరాలు ఆ పదవిలో ఉన్నప్పటికి కూడా ఈ రోజులో మనకి ఎవరైనా అన్ని పదవులు ఉన్నప్పుడు న్యాచురల్గా రావాలనుకుంటుంది. పైలట్గా ఆయన జీవితాన్ని పైలట్గా జనరల్గా సెలెక్ట్ అయ్యి, మామూలుగా ఏ పైలట్ అంటే మిలిటరీ కూడా వెళ్ళలేదు, ప్యాసింజర్ పైలట్ అంటే ఎయిర్ బస్ ఆయన నడిపేవాడు. ఆయన హకీంపేటలో ట్రైనింగ్ పైలట్గా ట్రైనింగ్ ఉంటాయి మధ్య మధ్యలో. ఆ ట్రైనింగ్కి వెళ్తే ఆయన తాజ్ హోటల్కి, సికింద్రాబాద్ తాజ్ హోటల్కి వచ్చి ఆదివారాలు అప్పుడు వచ్చి టిఫిన్ జనంలో కూర్చుని తినేవాడు. ఒక ప్రధానమంత్రి కొడుగ్గా అది పోయి టిఫిన్ తిని వెళ్తూ ఉండేవారు. ఎవరైనా తెలుసుకునేవారు నాయకులు గాబాలు అంటే, నేను రాజకీయవేత్తను కాదు, ఆ సంజయ్ గాంధీని ఆవిడ ఆవిడలో తలుచుకోండి, నన్ను వదిలేయండి బాబు అని దండం పెట్టి వెళ్ళిపోయేవాడు ఆయన. అస్సలు రాజకీయానికి అంటే అటువంటి కుటుంబంలో ఉండి కూడా అయితే సంజయ్ గాంధీ కథనం అంటే అకస్మాత్తుగా ఆయన వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా అందరూ ప్రశ్నిస్తే ఆ తల్లికి అండగా రావటం జరిగింది. అది కార్యక్రమం. కానీ తర్వాత దురదృష్టం ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఆయన ప్రధానమంత్రిగా రావటం జరిగింది. అప్పుడు కూడా చూడండి, ఇప్పుడు మనోళ్ళు మాట్లాడుతున్నారు, ఆ బాబ్జీ గారు చెప్పారు, ఇరవై ఒక్క సంవత్సరం ఓటు ఓటుని పద్దెనిమిది ఏళ్ళు అంటే యువకులకి, అంటే వయసు కాలం మెరిగి కొద్దీ వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగా ఇది అవుతున్నాయి కాబట్టి అని చెప్పి పద్దెనిమిది ఏళ్ళకే ఓటు తీసుకొచ్చి పెట్టడమే కాకుండా ఇవాళ IT ఆయన వేసిన పునాదికి యావత్ దేశంలో కాదు యావత్ ప్రపంచంలో సీఈఓలు అందరూ ఉన్నారంటే అమెరికాలో అది రాజీవ్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ పునాది అన్నమాట. కాబట్టి అటువంటి మహానుభావుడు మనం ఇక్కడ గుర్తించుకుంటాం, చాలా సంతోషం ఉంది. ఎంత నిష్కల్మషమైన మనిషి అంటే చెప్పడానికి లేదు. ఆ మహానుభావుడితోటి నేను స్వయంగా అనేక సార్లు ఏంటి ఆయన్ని మీకు తెలుసు, నర్సాపూర్ నుంచి వరద వచ్చినప్పుడు మేము ఆ లాంచ్లో నుంచి కలిసి వెళ్ళటం జరిగింది. ఆయనతో పాటు అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైనప్పటికీ కూడా ఈవేళ ఆ మహానుభావులు పెట్టినటువంటి కార్యక్రమం తిరిగి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకునేటువంటి అవకాశం మీరు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే మన అంజిబాబు గారు ఒక డిసిప్లిన్, అంటే రాజకీయాల్లో డిసిప్లిన్ ఉండదు, కష్టం. ఒక డిసిప్లిన్గా ఎవరికి తగాద పడకుండా తగాదా పడేవాళ్ళు కూడా నిర్భయంగా కంట్రోల్ చేసి అది కూడా ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లే మనం మంచిగా ఉన్నాం కానీ ఆడ ఉంటే మనకెందుకు అన్నట్టు ఉంటారు. వాళ్ళు కూడా నోరెప్పకుండా జాగ్రత్తగా అదుపులో పెట్టుకునేటువంటి స్వభావం అంజిబాబుది. మళ్ళీ ఎందుకు సంతోషంగా ఉంది. మోషన్ రాజు గారు ఆ పదవికి నిజంగా ఇవాళ ప్రోటోకాల్ ప్రకారం గవర్నర్ తర్వాత protocol chairman, speaker second, council chairman, governor తర్వాత చైర్మన్ది, తర్వాత స్పీకర్ది, తర్వాత సీఎంది. ఎక్కడైనా ఎయిర్పోర్ట్లో ప్రైమ్ మినిస్టర్ కూర్చోవాలంటే అది ప్రోటోకాల్ సిస్టమ్. అది అటువంటి హోదాలో ఉన్న మనిషి సామాన్య మనిషిగా అందరితో కలిసిమెలిసి ఏంటి ఒక మంచి వాతావరణం తీసుకోవాలి. రాజకీయ నాయకులు ఎలా నడుచుకోవాలో కూడా ఆయన చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం మనకు ఉంది. అలాగా ఆయన మహానుభావుడి యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషం ఉంది. కనకరాజు గారు మీరు ఏం మాట్లాడినా మిమ్మల్ని ఎవరు అపార్థం చేసుకోరు, ఎందుకంటే మీరు ఉన్నటువంటి వాస్తవాల్ని ప్రేమతత్వం చెప్పారు తప్ప ఇది రాజకీయం అవ్వలేదు. మీరు మాట్లాడినా ఇక్కడ ఎవడు మాట్లాడినా రాజకీయం అయ్యేది, మీరు మాట్లాడితే రాజకీయం కాలేకుండా పోయింది. ఎందుకంటే మీకు ఆ స్వేచ్ఛ మీకు ఉంది, మీ వయసుని బట్టి ఎగ్జాంపుల్ ఇచ్చేసాను మీకు. నా పూజ్యులు మరోసారి భూషణ్ రాజు గారిని, వీరిని, మా బాబు ఆ చిన్న వయసు ఏంటి పెద్ద మనసు, చాలా నాకు చాలా ఇష్టడు. వాళ్ళ అన్నగారు కూడా నేను నేనే గార్డియన్ని, వాళ్ళ తాతగారికి చాలా సన్నిహితుడిని. కాబట్టి ఇవాళ ఎంతో హుందాగా రాజీవ్ గాంధీ గారు ఏది ఆశించారో అందరూ కలిసిమెలిసి ఉండి మతాలకి కులాలకి పార్టీలకి అతీతంగా ఉండాలనుకున్నారో ఆ వాతావరణం ఇవాళ నా కళ్ళతో చూసింది. నాకు ఏ పదవి లేదు, ఇవాళ నా కడుపు నిండిపోయింది. ఈ సభను చూస్తే నాకు ఏ పదవి చేయాలి, పదవి పిచ్చి నాకు ఎప్పుడూ లేదు. ఏదో బాధ్యత భగవంతుడు పెద్ద తెలివైన కూడా కాదు, రాజకీయంగా ఏదో దైవికంగా జనం అలా పడేయటం, ఆ పార్టీలు ఇవ్వటం, అలా బయట పడ్డాను తప్ప రాజకీయంగా నాకు పెద్ద తెలివితేటలు కూడా లేవు. అలాగే ఇందాక కాలక్షేపం మీరు తెలిపారు. ఈ ఏళ్ళ మట్టి నాకు ఎంత ఆనందంగా ఉందంటే ఈ ఈ రాజకీయానికి అతీతంగా చూడటం నాకు మనసు ఆనందంగా ఉంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే అంటే అందరికీ ఎమ్మెల్యే, ఎంపీ అంటే అందరికీ ఎంపీఏ, అలాగే మున్సిపల్ చైర్మన్ అప్పుడు ఆ మాట మా ఇద్దరికి వచ్చింది. బాపిరాజు గారు నేను చైర్మన్ అంటే అందరికీ చైర్మన్నే అని అన్నాడు, అతనే అన్నాడు నాకు. అలాగా ఈ వాతావరణం దేశానికి అవసరం. ఒక్కసారి ఎన్నికైన తర్వాత అందరికీ ఎమ్మెల్యే, ఇంకా పార్టీ రహితంగా మనం చేసేటువంటి రోజులు భవిష్యత్తులో అలా ఉండకపోతే బంగ్లాదేశ్లో ప్రమాదం వచ్చే ప్రమాదం ఉందని జ్ఞాపకం చేస్తూ, ఇది పునాదిగా ఈ భీమవరానికి, ఎందుకంటే అలా స్వాతంత్రం ముందు కూడా మహానుభావులు త్యాగం చేసినటువంటి గడ్డ ఇది, అల్లూరి సీతారామరాజు గడ్డ ఇది. ఈ గడ్డలో ఇక్కడ ఇత్తనం మీరు నాటంటే ఇలా ఆధిపత్యంగా పార్టీ రహితంగా డెవలప్ చేద్దామనే వాతావరణం మీ నాయకత్వంలో మమ్మల్ని పిలుస్తూ ఉండండి, నేను కలిసి పనిచేస్తాను మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.